Hello friends, welcome back to our channel vijayaofficial777. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe, like, share, comment friends please. మీరు షేర్ చేయడం వల్ల ఇంక మరికొందరు చూస్తారు, ఓకేనా? నేను ఒక సెలబ్రిటీ హౌస్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. అంటే జస్ట్ నార్మల్గా వెళ్ళేటప్పుడు అలా మనం ఒక పని మీద వెళ్ళేటప్పుడు ఎవరిదైనా హౌస్ సెలబ్రిటీదైనా లేకపోతే బట్ మన మాట్లాడిన ఫ్యామిలీ మెంబర్స్ అయినా లేకపోతే ఒక సిస్టర్దైనా ఒక పిన్నిదైనా దొడ్డమ్మదైనా ఒక తమ్ముడైనా అన్నిదైనా అలా వెళ్ళేటప్పుడు హౌస్ కనిపిస్తే అది మా హౌస్రా, అది మా చిన్నాన్న హౌస్రా, ఇది మా పెద్దమ్మ హౌస్రా అని చెప్తాం కామన్గా అయితే. బట్ నేను కూడా అలాగే చిన్న పని మీద వెళ్ళి అలా ఒక సెలబ్రిటీ ఇల్లు అయితే పెట్టాను. కొంతమంది అయితే తెలిసిన వాళ్ళు బాగానే కామెంట్ చేశారు. బట్ కొందరు అయితే అదేంటి చంద్రబాబు పాలేరు హౌస్, కొంతమంది పాకి యూనియన్ హౌస్ ఏదో పెట్టారు. వాళ్ళ నేమ్స్ అయితే నేను చెప్పను, వాళ్ళ ఛానల్ వాళ్ళ ఐడి కూడానా. అంటే ఎవరి మీద పగ ఏం కాదు, జస్ట్ మనం వెళ్ళేటప్పుడు ఒక అభిమానిగా పెడతాం అంతే. ఒక పొలిటికల్గా ఏమీ కాదు కదా, ఎవరు శత్రువులం కాదు, ఓకేనా? మనతో బాగా ఉన్న వాళ్ళతో మనం బాగే ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ టైం వచ్చి కొంతమంది బాగానే రెస్పాన్స్ ఇచ్చారు. హౌస్ ఎవరిదో మీరు ఇంకా ఎవరైనా చూడకపోతే చూసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? అయితే జస్ట్ నార్మల్గా పెట్టాను అలా మనం ఒక వర్క్ మీద.